ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీనియర్ సిటిజన్ల కోసం ఉచితంగా ఆ వెంకన్న స్వామిని దర్శించుకునే అవకాశం కల్పించారు. ఈ అవకాశం అరవై ఐదు సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల సీనియర్ సిటిజన్లు, పురుషులు లేదా మహిళలకు మరియు శారీరక వైకల్యం ఉన్నవారికి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి మరియు వారి సహచరులకు కలదు. ఒక్కో అర్హత కలిగిన వ్యక్తికి ఒక సహచరుడు మాత్రమే. రోజుకు వెయ్యి మంది యాత్రికులు మాత్రమే ఈ ప్రత్యేక దర్శనం చేసుకోగలరు. ఈ ప్రత్యేక దర్శనం చేసుకోగలవారు ముందు వచ్చిన వారికే మొదటి సేవ. ముందస్తు బుకింగ్ అవసరమే లేదు. ఉచిత దర్శన సమయాలు: సోమవారం నుండి శనివారం వరకు మధ్యాహ్నం మూడు గంటలకు ఒక ప్రత్యేక స్లాట్. క్యూలో చేరటానికి మధ్యాహ్నం ఒంటి గంటకు కౌంటర్ వద్ద ఉండాలి. ఉదయం పది గంటలకు స్లాట్ అనేది సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా లేదు. ఆదివారాలు, పండుగ వేళల్లో రద్దీ ఉండే కారణంగా మినహాయింపు ఉంటుంది. టికెట్ల ఖర్చు లేదు. ఈ ప్రక్రియకు మొత్తం సమయం ముప్పై నుంచి నలభై నిమిషాలు పడుతుంది. ఆన్లైన్ బుకింగ్ లేదా టోకెన్ల అవసరమే లేదు. తిరుమలలోని కౌంటర్ ఎస్ వన్ వద్దకు వెళ్ళాలి. ఇది విష్ణు క్యూ కాంప్లెక్స్ సమీపంలో ఉంటుంది. ఇందుకు ఫోటో గుర్తింపు కార్డు తప్పనిసరి. ఉదాహరణకు ఆధార్, ఓటర్ ఐడి, పాస్పోర్ట్ లేదా సీనియర్ సిటిజన్ కార్డు ఉండాలి. వయసు రుజువు కూడా ఉండాలి. ఉదాహరణకు జన్మ ధృవీకరణ పత్రం చూపించే ఆధార్ లేదా ఏదైనా ప్రభుత్వ జారీ చేసిన పత్రం అరవై ఐదు సంవత్సరాలు పైన ఉండేలాగా నిర్ధారిస్తూ జీవిత భాగస్వామి లేదా సహచరుడితో వస్తే వచ్చిన ఇద్దరిలో ఒకరికి అరవై ఐదు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. ఆలయానికి వెళ్లే దారి ఆలయం యొక్క కుడిగోడ వెంబడి బ్రిడ్జ్ కింద గ్యాలరీ ద్వారా ప్రవేశించండి. ఈ మార్గం సౌకర్యవంతంగా రూపొందించబడింది. మెట్లు ఎక్కాల్సిన అవసరమే లేదు. సీనియర్ల కోసం ప్రత్యేక వేచి ఉండే ప్రదేశాలు, సీటింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. దర్శనం తర్వాత ప్రత్యేక భోజన హాల్లో ఉచిత వేడి భోజనం అందిస్తారు. సాంబార్ రైస్, పెరుగన్నం, వేడి పాలు. శుభ్రమైన ఎయిర్ కండిషన్డ్ హాల్లో అందరికీ సరిపడా భోజనం ఉంటుంది. బ్యాటరీ కార్లు అలిపిరి లేదా ప్రధాన బస్టాండ్ సమీపం నుండి కౌంటర్ ఎస్ వన్ వరకు ఉచిత ప్రయాణం. దర్శనం తర్వాత ఎగ్జిట్ గేట్ లేదా tirupatiకి దిగువకు మరొక రైడ్. దీర్ఘ దూరం నడవకుండా సౌకర్యం కోసం ప్రాధాన్యత ఇచ్చారు. వీల్చైర్ సహాయం కూడా కలదు. అత్యవసర పరిస్థితుల కోసం సమీపంలో వైద్య సహాయ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ttd యాప్ లేదా వెబ్సైట్ ద్వారా ttd గెస్ట్ హౌస్లలో ఉచిత వసతి బుక్ చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.